Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో పోషకాలు పుష్కలంగా ఉండే కూరగాయలలో సొరకాయ ఒకటి. ఇది శరీరానికి అవసరమైన వివిధ ఖనిజాలు, విటమిన్లు అందిస్తుంది. ఇది బరువు తగ్గించటంలో కూడా సహాయపడుతుంది. సొరకాయ తేలిగ్గా అరగటమే కాకుండా శరీర తాపాన్ని తగ్గించడానికి దీనికి మించింది మరొకటి లేదు. సొరకాయల్లో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. 100 గ్రాముల సొరకాయ నుంచి శరీరానికి కేవలం 15 క్యాలరీలు మాత్రమే అందుతాయి. ఇందులో జీర్ణశక్తికి మేలు చేసే పీచు పదార్థం పుష్కలంగా దొరుకుతుంది. అతిగా తినే అలవాటును కూడా ఇది తగ్గిస్తుంది. సొరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సొరకాయని అనపకాయ కూడా అంటారు. ప్రాచీన కాలం నుండి ఉంటుంది ఇది. సొరకాయలు హెల్త్కి కూడా చాలా మంచిది. సొరకాయ తీసుకొని దానిపైన పెచ్చు తీసేసుకొని సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. వ్యాధి నిరోధక శక్తిని పెంచే vitamin C, riboflavin, zinc, thiamine, ఇనుము, మెగ్నీషియం, మ్యాంగనీస్ ఎన్నో పోషకాలు ఉంటాయి. సన్న ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నె తీసుకుని దానిలో పోపు పెట్టేసి దానిలో ఆనియన్స్ వేసుకోవాలి, ఉల్లిపాయలు. ఉల్లిపాయ వేగినాక ఉల్లిపాయ సొరకాయ ముక్కలు దానిలో వేసుకోవాలి, కట్ చేసుకున్న ముక్కలు. ఈజీ. ఒక సొరకాయ తీసుకొని దాన్ని పెచ్చు తీసేసి పీలర్ పెట్టి పైన తోలుని తీసేసి సన్న ముక్కలు కట్ చేసేసుకొని పోపు పెట్టుకొని, పోపు వేగినాక దానిలో ఆనియన్స్ వేగినాక ఈ సన్నని సొరకాయ ముక్కలు దానిలో వేసేయటమే. కొంచెం పసుపు వేసి ఉప్పు కారం వేసేసి తీయటం. రెడీ అయింది చూడండి సొరకాయ కూర, గుమగుమలాడే.